Question news channel బులెటిన్కు స్వాగతం. నా పేరు గంగాధర్. ఈరోజు వార్త ప్రధాన అంశాలు. మళ్ళ బుల్లిబాబు దౌర్జన్యాలతోనే మేము అక్రమంగా నిర్మించిన ఇంటిని కూల్చేశామని కసింకోటలోని బాధితులు మీడియాకు తెలిపారు. బుల్లిబాబు తమ భూములపై కన్నేశారని, అతి తక్కువ ధరకు కాజేయాలని చూస్తే మేము దానికి అంగీకరించకపోవడంతోనే భూములను భూ రికార్డులు ట్యాంపరింగ్ చేసి భూములను ఆక్రమించేందుకు ప్రయత్నం చేశారని, అందుకనే అక్కడ నిర్మించిన కట్టడాలను తామే కూల్చేశాం తప్ప ఈ కూల్చివేతలో కూటమి నాయకుల ప్రమేయం లేదని బాధితులు మీడియాకు తెలిపారు.
గా ఊర్లో ఏ తప్పు చేసినా ఫైట్ చేస్తున్న కుర్రోడిని ఇరికించడానికి ప్రయత్నం చేయడం ఎంతవరకు సబబు అన్నది మీ మీడియా ముఖంగా కసింకోట ప్రజానికాన్ని, అనకాపల్లి నియోజకవర్గ నాయకులందరినీ సూటిగా ప్రశ్నిస్తున్నామండి మేము. రామకృష్ణ గారు లీగల్ ప్రొసీజర్ ప్రకారం వెళ్ళమన్నారు, లీగల్ ప్రొసీజర్గా వెళ్ళాలి. కాకపోతే వీళ్ళు గృహప్రవేశం అయితే ఇబ్బంది అవుతుందని తొందరపాటుతనంతో ఒక్క స్టెప్ ముందు వెళ్ళారు తప్ప ఇందులో అంత ఘోరము, నేరము, దౌర్జన్యము ఏమీ జరగలేదు. ఇప్పుడు వైసీపీ నాయకులందరూ సైట్ దగ్గరకు వచ్చి హడావిడి చేసిన ప్రకారం అన్నీ క్లియర్గా ఉన్న కూటమి ప్రభుత్వం వాళ్ళు వచ్చి చేశారని స్టేట్మెంట్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం వాళ్ళు వచ్చి చేసే కూటమి ప్రభుత్వానికి దీనికి, రామకృష్ణ గారికి దీనికి, వేగి పవన్ కుమార్కి దీనికి ఏ విధమైన సంబంధం లేదండి. ఇవన్నీ పక్కన పెడితే నష్టపోయాడు ఒక వ్యక్తి అని చెప్పి ఎవరైతే చెప్తున్నారో ఆ నష్టపోయిన వ్యక్తి దగ్గర ఏ ఎవిడెన్స్ ఉంది? ఒక పట్టా ఉందా? ఒక లైసెన్స్ ఉందా? ఒక ప్లాన్ అప్రూవల్ తీసుకున్నాడా? లేదు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉందా? ఎవరి దగ్గర సైట్ కొన్నాడా? ఏ అథెంటికేషన్తో ఇల్లు కట్టాడు అన్న దాన్ని ఈ రోజు వరకు పోలీస్ వారు కానీ, రెవెన్యూ వారు కానీ, పొలిటికల్ వారు కానీ ఒక్కడూ ప్రశ్నించలేదు. ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఉన్నామంటే, పూర్వం విక్రమార్కుడు సినిమాలో బావోజీ అని చెప్పి ఒక విలన్ నడుచుకుంటాడు, ఆడికి ఏది నచ్చితే చేసుకుపోతాడు. కసింకోట ఊరు కూడా ఎట్లా ఎగ్జాక్ట్గా అట్లాగే ఉంది.
వాళ్ళు అందులోనే ఉండేవాళ్ళు. మా చెల్లిని పిల్లల్ని మా అత్తమ్మ గారు ఆ భూమి మా పెళ్ళి అయిన కాంచి అందులోనే పనిచేసి అందులోనే ఉండేవాళ్ళు. గేదెలు ఇప్పి తగిలేశాడు బుల్లిబాబు. మమ్మల్ని పాక ఇప్పి లాగేశాడు, మమ్మల్ని తగులేశాడు. మీకు ఇక్కడ అర్హత ఏమీ లేదు, మీకు ఇది ఇక్కడ ఏమి లేదనేసి తగులేస్తే మేము ఏడ్చుకుంటూ వచ్చేసి అక్కడ పాక చెట్ల కింద కట్టుకొని ఉన్నాము. అలా బుల్లిబాబు చేసిందే మాది ఇప్పుడు తప్పు అంటానా? ఇప్పుడు మా భూమి తీసేసుకొని ఇప్పుడు మీకు భూమి లేదన్నారు. ఆఖరికి ఫౌండేషన్ తీసినాడు కూడా వెళ్ళి అన్నాను, ఇది కోర్టులో ఉంది, మీరు అందులో మీరు కట్టకండి అంటే నీకు సంబంధం అనేసి కొట్టాడు. కొట్టి తోస్తే వాళ్ళు కూడా ఉన్నారు. ఉంటే అంతటి నన్ను కొట్టి తోయవలసిన పని వచ్చింది. మా భూమి ఎక్కడెక్కడ ఏది ఉన్నది నేను చెప్తాను, మీకు తెలిసేటి. మీరు చెప్పగలరు ఏంటంటే నుయ్యి పట్టు ఎక్కడుందా, కుంకుడు చెట్టు ఎక్కడుందా, పాక ఎక్కడుందా మీకు తెలిసేటి అని నన్ను అడిగాడు.
<laughs>
నన్ను అడిగాడు, నన్ను పిలిపించి నేను అడిగాడు, నీ జాగా ఎక్కడ ఉందని అడిగాడు.
వెళ్ళించారండి.
నన్ను అడగవలసిన పనే వచ్చింది. నా జాగా నాకు తెలీదా? అదే నువ్వు చేసిన పని తప్పు. నేను స్వతంత్రంగా నేను చేయలేదు ఇప్పటికీ కూడా. ఎందుకంటే నువ్వే చేసావు అది అంతా.
చెట్లన్నీ కొట్టించేశాడు అన్ని.
నువ్వు చేసావు. నన్ను పిలిపించి నన్ను ఎందుకు అడిగావు? 30,000కి ఇచ్చేస్తాను నీకు, సెంటుకి 30,000 నాకు ఇచ్చేస్తాడట. నా భూమి ఉన్నప్పుడు నువ్వు నాతో నువ్వు రేటు మాట్లాడవలసిన పనే వచ్చింది.
నా భూమి కాదన్నప్పుడు నాకు.
ఇప్పుడు నా భూమి కాదన్నప్పుడు నువ్వు రేటు మాట్లాడకూడదు కదా. నువ్వెందుకు మాట్లాడావు? నువ్వు మాట్లాడకూడదు. నాకు ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు, నాకు ఆ పార్టీ అన్యాయం చేసింది, నన్ను ఈ పార్టీలోకి వచ్చి నన్ను వీళ్ళేమో న్యాయం చేస్తాను అని చెప్పేసి నేను దిగాను. నేను మాట్లాడినా, వీళ్ళదైతే తప్పేది లేదు. నేను వీళ్ళ వరకు వెళ్ళాను, నేను వీళ్ళేదో న్యాయం చేస్తారని చెప్పేసి నేను ఇవాళ మన ఈ పార్టీలోంచి నేను చేసుకున్నాను. నేనే ఇది పడగొట్టించాను, నేనే పడగొట్టించాను, నేనే చేయించాను, ఎవరో కాదు, ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు, నేనే చేయించాను. అందు గురించి వాళ్ళ మీద, ఆ పవన్ మీద, వీళ్ళ మీద, వాళ్ళ మీద మనం ఎవరి మీద తప్పు పెట్టుకోకూడదు. కానీ నేనే చేయించుకున్నాను, అది నాది, అది నా స్వతంత్రం. ఎందుకంటే నాది భూమి అని చెప్పి ఆ భూమి అని ఆడికి తెలియదట్టి నేనే చేయించాను.